సో ఆ వీడియో చూస్తున్న అందరికీ హాయ్ ఫ్రెండ్స్. ఇవాళ వీడియోలో మనం పోషన్ ట్రాకర్లో బెనిఫిషరీస్ యొక్క లిస్ట్ని, వాళ్ళ బెనిఫిషరీస్ యొక్క kyc ఎలా కంప్లీట్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా మనం పోషన్ ట్రాకర్ యాప్ ఓపెన్ చేసిన వెంటనే ఇంటర్ఫేస్ అనేది మనకి ఈ విధంగా కనిపిస్తుంది. కింద మనకు 5 ఆప్షన్స్ కనిపించడం జరుగుతుంది: home, beneficiaries, daily tracking, home visits and more. మనం ఇక్కడ బెనిఫిషరీస్ పైన క్లిక్ చేద్దాం. క్లిక్ చేసిన తర్వాత మనం ఇప్పుడు ఎవరికైతే kyc complete చేయాలనుకుంటున్నామో వాళ్ళ లిస్ట్ ఓపెన్ చేసుకోవాలి. అంటే ఇప్పుడు మనం ప్రెగ్నెంట్ ఉమెన్కి చేసుకోవాలనుకుంటే ఇక్కడ సెలెక్ట్ చేయాలి, లేదు మనం లాక్టేటింగ్ మదర్స్కి చేయాలనుకుంటే ఇది సెలెక్ట్ చేయాలి. సో ఇప్పుడు నేను ఫర్ ఎగ్జాంపుల్కి లాక్టేటింగ్ మదర్స్కి చేసి చూపిస్తాను. లాక్టేటింగ్ మదర్ ఓపెన్ చేద్దాం. ఇందులో మనకు 3 నేమ్స్ కనిపిస్తున్నాయి కదా. ఎవరైతే kyc చేయాలనుకుంటున్నారో వాళ్ళ నేమ్కి ఈ మిడిల్లో క్లిక్ చేయాలి. 3 డాట్స్ పైన కాదు, మిడిల్లో క్లిక్ చేస్తే మనకి ఇక్కడ kyc pending అని చూపిస్తుంది. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ kyc పైన కనిపిస్తుంది కదా, ekyc and face capture అనేది పెండింగ్ ఉంది. ఇక్కడ రెడ్ మార్క్ ఉందంటే పెండింగ్ ఉన్నట్టు. సో ఇక్కడ మనకి బ్లూ కలర్లో ప్రొసీడ్ అని కనిపిస్తుంది కదా, దానిపైన క్లిక్ చేయాలి. మనకు అది క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా ఇంటర్ఫేస్ అనేది ఓపెన్ అవుతుంది ఈ పేజ్. తర్వాత కింద ఇక్కడ బ్లూ కలర్ కనిపిస్తుంది కదా ప్రొసీడ్ అని, దానిపైన క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ వాళ్ళ ఆధార్ నెంబర్ అడుగుతుంది. మనం ఆధార్ నెంబర్ వాళ్ళది ఎవరైతే నేమ్ ఉన్నారో ఆ పర్సన్ యొక్క ఎవరికైతే kyc చేయాలనుకున్నామో వాళ్ళ ఆధార్ నెంబర్ ఇక్కడ మనం ఎంటర్ చేయాలి. ఐదర్ వాళ్ళ పిల్లలైతే పిల్లల ఆధార్ ఎంటర్ చేయాలి, వాళ్ళ పేరెంట్స్ అయితే పేరెంట్స్ ఆధార్ ఎంటర్ చేయాలి. ఒకవేళ పిల్లలకి ఆధార్ లేకపోతే వాళ్ళ పేరెంట్స్ ఆధార్ కూడా ఎంటర్ చేయొచ్చు. ఎంటర్ చేసిన తర్వాత కింద ఇక్కడ ఈ బాక్స్లో కనిపిస్తున్న క్యాప్చా ఇక్కడ లెఫ్ట్ సైడ్ కనిపిస్తుంది కదా, ఈ క్యాప్చా ఇక్కడ ఎంటర్ చేయాలి. ఇక్కడ కనిపిస్తున్న లెటర్స్ ఎంటర్ చేసిన తర్వాత నెక్స్ట్ పైన క్లిక్ చేయాలి. ఇక్కడ నేను ఫిల్ చేయలేదు కాబట్టి నాకు ఇట్లా వస్తుంది. నెక్స్ట్ పైన క్లిక్ చేసిన వెంటనే మీకు ఒక ఓటీపీ రావడం జరుగుతుంది. వాళ్ళకి ఆధార్కి ఏదైతే మొబైల్ నెంబర్ లింక్ ఉంటుందో ఆ నెంబర్కి ఓటీపీ వస్తుంది. వాళ్ళ దగ్గర ఏ నెంబర్ ఉంటే ఆ నెంబర్కి రాదు, ఇది గుర్తుంచుకోవాలి. తర్వాత ఆ ఓటీపీని మనము ఆ నెక్స్ట్ వచ్చిన బాక్స్లో ఎంటర్ చేయాలి. ఇక్కడ ఆధార్ నెంబరు ఇక్కడ ఇది ఎంటర్ చేస్తే వాళ్ళకి ఓటీపీ వస్తుంది. ఆధార్కి లింక్ ఉన్న మొబైల్ నెంబర్కి ఆ ఓటీపీని అక్కడ ఎంటర్ చేయాలి. క్లియర్గా గుర్తుంచుకోండి, నేను చూపించట్లేదు ఎందుకంటే నా దగ్గర ఆధార్ నెంబర్ లేదు ఎవరిది, సో నేను చూపించట్లేదు. ఆధార్ నెంబర్ ఆ ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత ఓకే కొట్టిన వెంటనే మనకి ఫేస్ క్యాప్చర్ అని అడుగుతుంది. వాళ్ళ ఫేస్ని ఫోటో తీయాలన్నమాట. ఆల్రెడీ ఆధార్లో ఉన్న ఫోటోని ఇప్పుడు వాళ్ళని ప్రజెంట్గా లైవ్లో ఫోటో తీయాలి. వాళ్ళ ఐస్ బ్లింక్ చేయమని చెప్పి ఫేస్ స్ట్రైట్గా పెట్టామని చెప్పాలి. తర్వాత వాళ్ళని ఫోటో క్యాప్చర్ చేయాలి. క్యాప్చర్ చేసిన తర్వాత వెరిఫై పైన క్లిక్ చేయాలి. వెరిఫై పైన క్లిక్ చేస్తే ఒక 15 సెకండ్లు అలా లోడింగ్ అవుతుంది. లోడింగ్ అయిన తర్వాత face capture and completed successfully అని వస్తుంది. ekyc కూడా కంప్లీటెడ్ సక్సెస్ఫుల్లీ అని వస్తుంది. దాంతో మనం బెనిఫిషరీ యొక్క ekyc complete చేసినట్టే. ఓకే ఫ్రెండ్స్, ప్రాసెస్ అయితే అర్థమైంది కదా. ఒకవేళ అర్థం కాకపోతే ఈ వీడియోని మళ్ళీ చూడండి, మీకే క్లారిటీ వస్తుంది. Thank you.